గత బీఆర్ఎస్ ప్రభుత్వం కులాల మధ్య చిచ్చుపెట్టిందని బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షుడు దాము సురేష్ ఆరోపించారు. సహకార సంఘాలను కేసీఆర్ సర్కార్ విచ్ఛిన్నం చేసిందన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కులాల పేరుతో దళారీ పనులు చేసేవారిని ప్రోత్సహించకూడదని ఆయన విజ్ఞప్తి చేశారు. ట్యాంక్ బండ్లోని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన మౌన దీక్షకు సురేష్ మద్దతు తెలిపారు. కులాలను సమన్వయం చేయాల్సిన పాలకులు కొన్ని సంఘాలను మాత్రమే నెత్తిన పెట్టుకోవడం సరికాదని పద్మశాలి సంఘం అధ్యక్షుడు రాజ్కుమార్ దాసు అన్నారు. ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి అన్ని కులాలకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పద్మశాలి సంఘం నేతలు వినతి పత్రం అందజేశారు.
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ప్రముఖులు, అదే రకంగా అధ్యక్షులు వలకాటి రాజ్ కుమార్ గారు ఒక మౌన నిరసన దీక్షను ఏర్పాటు చేశారని తెలిసిన తర్వాత బీసీ రాజ్యాధికార సమితి వాళ్లకు సంఘీభావంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. పోగు పోగు కలిపి వస్త్రాన్ని నేసేటటువంటి పద్మశాలి కులం ఈ రాష్ట్రం మాత్రమే కాదు, దేశంలో అదే ప్రపంచంలో కూడా చాలా పెద్ద ఎత్తున విస్తరించి ఉన్నది. ఇవాళ ఆ కేంద్ర ప్రభుత్వము కులగణనకు సహకరించకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అటడుగు వర్గాలలో ఉన్నటువంటి కులాల ఐక్యతను పెంచడం కోసం ఈ కులగణన చేసి ఈ కులాలలో సఖ్యతను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీఆర్ ప్రభుత్వం ఈ కులాలను విడగొట్టి కులాలలో అంతరాలను సృష్టించి కుల సహకార సంఘాలను విచ్ఛిన్నం చేసి అందులో నాయకత్వాన్ని ఏమాత్రం ఎదగనీయకుండా చేసి కార్పొరేషన్లు, ఫెడరేషన్లకు పాలక వర్గాలను ఏర్పాటు చేయకుండా కేవలం కేసీఆర్ ప్రభుత్వానికి మాత్రమే అనుకూలంగా ఉన్నటువంటి ఆయా కులాల వ్యక్తులను మాత్రమే ప్రోత్సహించి పథకాలను రూపొందించింది. కానీ కులంలో ఉన్నటువంటి ఆ అందరూ ప్రముఖులను సమన్వయపరచడం కానీ, లేకపోతే అన్ని బీసీ కులాలలో ఉన్నటువంటి వాళ్ళను పరిగణలోకి తీసుకోకుండా ప్రతి కులంలో, అంటే గంగపుత్ర కులంలో కావచ్చు, ముదిరాజు కులంలో, యాదవులలో, ముదిరాజులలో, పద్మశాలీలలో కూడా అంతరాలు తీసుకొచ్చింది. అయితే ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే ప్రజలు ఆ మార్పును తీసుకుని రావడం కోసమే ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి పెద్దలు అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది.
బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ దగ్గర మా నిరసన మౌన దీక్ష చేపట్టాం. దీనికి గల కారణాలు ఏంటి అంటే, ప్రభుత్వం అయితే సంఘాలు ఉన్నాయో సంఘాలను విడదీసి ఒక ఒక సంఘం కోసమే ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు వారికి కొమ్ము కాస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. అయితే అది తప్పు అని మిగతా సంఘం రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న సంఘం ఇంకోటి ఉంది, దాన్ని మీరు గుర్తించి మీ మీరు చేసే కార్యక్రమాల్లో ఏదైతే సంక్షేమ పథకాలు కానీ వివిధ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాలు కానీ మమ్మల్ని భాగస్వామ్యం చేయాలని, మా పద్మశాలి కులస్తులను గౌరవించాలని, మొన్న జరిగిన కులగణలో మా శాతము తక్కువగా చూపించారు. నిన్న మరలా మీరు గౌరవించినందుకు ధన్యవాదాలు. బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ దగ్గర మా నిరసన మౌన దీక్ష చేపట్టాం. దీనికి గల కారణాలు ఏంటి అంటే, ప్రభుత్వం అయితే సంఘాలు ఉన్నాయో సంఘాలను విడదీసి ఒక ఒక సంఘం కోసమే ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు వారు కొమ్ము కాస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. అయితే అది తక్కువని మిగతా సంఘం రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న సంఘం ఇంకోటి ఉంది. దాన్ని మీరు గుర్తించి మీ మీరు చేసే.